హాయ్ అండి, చూశారు కదా, 4 రోజుల నుంచి ముసురు పట్టుకుందండి. ఈ ముసురికి వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంది అంటే ఎలా ఉంటుంది అంటారు? ఆ ఫీలే వేరండి. కానీ అబ్బో ఇప్పుడు మన వల్ల యాడవుద్ది ఈ బిర్యానీలు ఇవన్నీ చేయటం అని ఆర్డర్ పెట్టుకొని తినేస్తాం. కానీ మీకు సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తా. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి వేడివేడిగా బిర్యానీ చేసుకొని లాగించేద్దాం. బిర్యానీ చేయడానికి ముందుగా మనం మసాలా నూరుకున్నాం. 1 ఇంచి దాల్చిన చెక్క, 4 యాలకులు, ఒక 5-6 లవంగాలు. ఇప్పుడు వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. చూసారు కదండి, ఇలా పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలాను పక్కబెట్టి ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని 700 గ్రాముల చికెను. మనం బిర్యానీ చేసేటప్పుడు ఒక 40 గ్రామ్స్ అయినా ఉండాలండి. చూసారు కదా, ముక్క ఈ సైజు కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు కారం, టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుందాం. ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఈ మొత్తాన్ని ముక్కలకు బాగా పట్టిద్దాం. ముక్కల్ని ప్రెస్ చేస్తూ ఇలా కలిపితే మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకు బాగా పడతాయి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. మనం ఇక్కడ 700 గ్రాములు చికెన్ తీసుకున్నాం కదా, అందుకు కాబట్టి మనం 150 గ్రాముల ఫ్రెష్ పెరుగు. మనం ఎప్పుడైనా చికెన్ చేసేటప్పుడు ఫ్రెష్ పెరుగునే వాడుకోవాలి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ముక్కల్ని కొద్దిగా ప్రెస్ చేసి ఇలా మ్యారినేట్ చేసుకుంటే మనం వేసిన మసాలాలన్నీ ముక్కలు బాగా పట్టి మన బిర్యానీ మంచి రుచి వస్తుంది. నేను బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేశాను కదండి, అదే ఆయిల్ని 5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 గంటలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బియ్యాన్ని కూడా నానబెట్టుకుందామండి. దానికోసం నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యం అంటే వెయిట్ ప్రకారం 700 గ్రాములు అండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక గంటన్నర సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మనం రైస్ తీసుకున్న గ్లాస్తోనే 4 గ్లాసులు నీళ్లు పోసుకుందాం.
నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. దానికి 4 గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు ఒక 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 యాలకులు, 2 మరాఠీ మొగ్గ, కొద్దిగా జాపత్రి, 2 బిర్యానీ ఆకు, 1 స్టారు, 1 టీ స్పూను షాజీరా. ఈ రా స్పైసెస్ మొత్తం వేసుకుందాం. అలాగే కొద్దిగా పుదీనా తరుగు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ నీళ్ళని తెరలగాగ పెట్టుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని వేసుకుందాం. రైస్ వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 70% ఉడికించుకుందాం. చూసారా, రైస్ 70% ఉడికింది. ఇలా నలిపితే ఇలా నలిగింది చూసారా, అప్పుడు 70% ఉడికినట్టు. 2 గంటలు నానబెట్టిన చికెన్ అండి ఇది. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు రైస్ ఉడికించిన వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ముందుగా రైస్ని ఒక లేయర్ వేసుకున్నాం. నీళ్ళన్నీ శుభ్రంగా వార్చిన తర్వాతే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా తరుగు. ఇప్పుడు మిగిలిన రైస్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాలు ఉడికించుకుందాం. 3 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో మార్చుకొని 30 నిమిషాలు దమ్ చేసుకుందాం. మీరు ఖచ్చితంగా టైం పెట్టుకోండి. మీరు ఎక్కువ టైం పెట్టారంటే లేదా స్టవ్ని హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే కింద చికెన్ మాడిపోతుంది, పైన రైసు మెత్తగా అయిపోతుంది. ఈ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఫాలో అవుతేనే బిర్యానీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారు కదండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు కనుక మనం మూత తీయకుండా అలాగే వదిలేస్తే ఆ ఆవిరంతా పోయి బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మీగా ఉందో. మరి మీరు కూడా మా వారు చేసినట్లు ఒక్కసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చికెన్ దమ్ బిర్యానీ మామూలుగా చేసుకోవడం రాని వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అస్సలు టైం లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.